జై శ్రీమన్నారాయణ. కృష్ణాష్టమి రోజు పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. హిందువులంతా ప్రపంచవ్యాప్తంగా ఎంతో వైభవంగా జరుపుకునే వేడుకల్లో కృష్ణాష్టమి అనేది కూడా ఒకటి. దీన్నే కృష్ణ జన్మాష్టమి అని కూడా అంటాం కదా. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు జన్మించిన ఈ తిథిని పునస్కరించుకొని భక్తులంతా శ్రీకృష్ణ జన్మాష్టమిని అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారాన్ని గుర్తిస్తారు. శ్రీ మహావిష్ణువు ఎత్తిన దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రీకృష్ణుడు కర్మయోగిగాను, ధర్మానికి ప్రతిరూపంగాను, భగవద్గీతను అందించిన భగవానునిగాను కీర్తి పొందాడు. అలాంటి శ్రీకృష్ణుడి జన్మాష్టమిని పునస్కరించుకొని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు ఆచరిస్తారు. ఈ సందర్భంగా ఒక్కో సాంప్రదాయంలో ఒక్కో ఆచారం మనకు అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో శ్రీకృష్ణ జన్మాష్టమికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. కావున శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు పాటించవలసిన కొన్ని కొన్ని విషయాలేంటో చూద్దాం. స్వామి ఇలాగే చెయ్యాలి, స్వామి ఇలా చేయకపోతే మమ్మల్ని ఏమన్నా చేసేస్తాడేమో, కరుణించడేమో, అపచారాలు జరుగుతాయేమో, ఇలాంటి ఆలోచనలన్నీ ఏమి వద్దు. మనకు తోచినంతలో, మనం చేయగలిగినంతలో చేసుకుంటే చాలు. భగవంతుని మన అందరికీ కరుణ చూపించే కృపాకరుడు. అందుకని కొన్ని పొరపాట్లు రాకపోతే ఇలా చేయాలి అలా చేయాలనే నియమాలు మనం నిష్ఠతో భక్తితో చేయడానికే తప్ప వేరే ఉద్దేశం ఏమీ ఉండకపోవచ్చు దాంట్లో. జన్మాష్టమి రోజు అన్ని రోజుల లాగానే ఇల్లుని నీట్గా శుభ్రం చేసుకొని, వేకువజామునే లెగిసి ఇల్లునంతా నీట్గా శుభ్రం చేసుకొని, పూజ గదిని శుభ్రం చేసుకొని, స్నానాదులు ఆచరించి బయట ముగ్గు పెట్టుకొని, కొంతమంది బుడిబుడి అడుగుల చిన్ని కృష్ణుణ్ణి ఇంటిలోనికి ఆహ్వానిస్తున్నట్లు పాదాలు పెడతారు. అలా పెట్టి పెట్టుకుంటూ ఇంటి వాకిలి నుంచి పెట్టుకుంటూ దేవుని మందిరం దాకా అడుగులు పాదాలు వేస్తారు. అలా వేయడం కూడా ఒక రకమైన పద్ధతి ఉంది. శ్రీకృష్ణుణ్ణి ప్రతి ఒక్కరూ పూజించవచ్చు. మా పూర్వీకులు ఎవరు పూజ చేసుకోలేదు, మా తల్లిదండ్రులు కృష్ణాష్టమి పూజ చేయాలి, ఇలాంటి ఏమీ అవసరంలా. మనకి నచ్చితే ఎటువంటి సంకోచము లేకుండా కృష్ణాష్టమి పూజ చేసుకోవచ్చు. కృష్ణుడు మన మీద కృప చూపించేవాడే కానీ ఎందుకు చేసావు నువ్వు అని శిక్షించే మనస్తత్వం కాదు. కాబట్టి ఎటువంటి సంకోచం లేకుండా మా ఇంట ఉంది మా ఇంట లేదు ఇలాంటి ఆలోచనలు ఏమీ లేకుండా మనకు మనసుకు చేసుకోవాలి అనిపిస్తే చేసుకోవచ్చు.
శ్రీకృష్ణ పరమాత్మ ఫోటో ఉంటే పూజ గదిలో దానికి అయినా పూజ చేసుకోవచ్చు. లేదు అంటే చిన్ని చిన్ని శ్రీకృష్ణుని ప్రతిమలు ఉంటాయి, వాటిల్నైనా పూజ చేయొచ్చు. లేదు అంటే మన ఇంట్లో షోకేస్లో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మ్యాక్సిమం ఉండొచ్చు. షోకేస్లో శ్రీకృష్ణ పరమాత్మ రాధాకృష్ణులు కలిపిన ఫోటోనో వెన్న కృష్ణుని ఫోటోనో ఏదో ఒకటి ఉండొచ్చు. దానినైనా సరే తీసుకొని దేవుడు గదిలో పెట్టి సింహాసనం వేసి దాని మీద కృష్ణ పరమాత్మ ఫోటోని పెట్టి మంచిగా పూలదండతో అలంకరించి పూజ చేసుకోవచ్చు. వెలిగించే దీపంలో కొంచెం వెన్న వేయండి, లేకపోతే ఆవు నెయ్యితో అయినా సరే ఈరోజు దీపం వెలిగించవచ్చు. దండ ఏదో ఒక పూలదండ అయినా పర్వాలేదు, లేకపోతే తులసి మాల అయినా పర్వాలేదు. తులసి మాల లేకపోయినా తులసి దళం సమర్పించినా చాలు. మనందరికీ తెలుసు కదా శ్రీకృష్ణునికి తులసి దళం అంటే ఎంత ప్రీతో. మనం కృష్ణాష్టమి రోజు ఎన్ని పూల దండలు ఎన్ని పూలతో స్వామివారిని పూజించినా సరే తులసి దళంతో పూజించడమే ఎంతో విశేషం, ఆయనకి ప్రీతికరం కూడా.
ఆ
తరువాత కృష్ణ జన్మాష్టమి సందర్భంగా కృష్ణాష్టకాన్ని వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం ఈ స్తోత్రాన్ని చదువుకోవచ్చు. ఈ స్తోత్రంలో లాస్ట్కి ఫలశ్రుతిలో చెప్తారు కదా, కోటి జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. కోటి జన్మలలో చేసిన పాపం కూడా నా స్మరణ మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేయడం వల్ల తొలగిస్తాను అని సాక్షాత్ భగవంతుడే చెప్పాడు అని శంకరాచార్యుల వారు ఈ స్తోత్రంలో మనకు వివరంగా వివరించారు. ఈ స్తోత్రాన్ని కుదిరితే మూడు సార్లు, పదకొండు సార్లు అలా మనకి కుదిరినన్ని సార్లు పారాయణ చేయవచ్చు. నెక్స్ట్ ఆరగింపుగా ఏమి నివేదన చేయాలి అంటే శ్రీకృష్ణునికి ఇష్టమైనది వెన్న కదా. ఒక చిన్న గిన్నెలో వెన్నని ఆరగింపుగా పెట్టచ్చు. కృష్ణునికి నవనీత చోర అని పేరు కూడా ఉంది కదా, అంటే అంత ఇష్టం వెన్న అంటే. నెక్స్ట్ అటుకులు ఆరగింపుగా పెట్టచ్చు. అటుకులు దేనికి పెడతాము? మన కుచేలుని కథ. కుచేలుడు చిన్న అటుకులు ఇవ్వడంతోనే తనని ఎంతో కరుణ చూపి కుచేలుణ్ణి కుబేరునిగా చేశాడు కదా.
ఎవరైతే కృష్ణాష్టమి రోజు అటుకులని ఆరగింపుగా పెడతారో జన్మ జన్మాంతరాలలో కూడా దరిద్ర బాధలు ఉండవు. అంటే తిండికి బట్టకి ఎటువంటి బాధలు వాళ్ళకి కలుగవు. కృష్ణుడు అటుకులను స్వీకరించి మన అష్ట దరిద్రాలను కూడా పోగొడతాడు అని పెద్దలు చెప్తున్నారు. ఈ వెన్న అటుకులతో పాటు చక్కెర పొంగలి, పాలు, పాలల్లో కొంచెం పటికీ బెల్లం వేసి పెట్టడము, దద్దోజనము, ఇలాంటి ఎన్నో రకాల ఆరగింపులను శ్రీకృష్ణునికి నివేదన చేస్తారు. మనం ఇస్కాన్ టెంపుల్స్లో అలాంటి కృష్ణుని టెంపుల్స్లో గమనిస్తే ఈ కృష్ణ జన్మాష్టమి వేడుక రోజున నూట ఎనిమిది రకాల ప్రసాదాలని ప్లస్ డెకరేషను ఎంత బాగా చేస్తారు అంటే కన్నులు చూడడానికి కూడా సరిపోవు, అంత బాగా డెకరేట్ చేస్తారు ఇస్కాన్ టెంపుల్స్లో, కృష్ణ టెంపుల్స్లో ఈరోజు. సో అందరూ ఈ కృష్ణ జన్మాష్టమి రోజున ఇల్లు నీట్గా శుభ్రం చేసుకొని కృష్ణ పాదాలను వేసి కృష్ణ ప్రతిమకు ధూప దీప నైవేద్యాలు, కృష్ణాష్టకము చదువుకొని మంచిగా కృష్ణుని కృపకు పాత్రులగుదాము. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. కృష్ణాష్టకంలోని శ్లోకాలను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, ఎవరికైనా కావాలంటే చదవండి. ఈ కృష్ణాష్టమి రోజు సాయంకాలము ఉట్టి కొట్టడము, మన చిన్న పిల్లల్ని, ఇంట్లో ఉండే చిన్న పిల్లలని కృష్ణునిలాగా రెడీ చేయడము ఇలాంటివి కూడా చేస్తూ ఉంటాము. ప్లస్ కృష్ణాష్టమి రోజున ఎల్లో కలర్, వైట్ కలర్ నూతన వస్త్రాలను ధరించడం మంచిదట.